ఒక కాలేజ్ ప్రిన్సిపల్ అంటే ఎలా ఉండాలి? ఎంత బాధ్యతగా మెలగాలి? ఎలాంటి హుందాతనం మెయింటైన్ చేయాలి? వేలాది మంది విద్యార్థులు నిన్ను చూస్తారు, నీ నుండి ఇన్స్పైర్ అవుతారు, నేర్చుకుంటారు. మన దేశంలో తల్లి తండ్రి తర్వాత గురువు అంటారు. మనకు జన్మనిచ్చిన తల్లి తండ్రుల తర్వాత స్థానం గురువుదే అంటే అర్థం చేసుకోవచ్చు మన సంస్కృతిలో వారికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో. గురువు స్థానం అనేది అత్యంత పవిత్రమైనది. అలాంటి గురువులందరికీ హెడ్గా ఉండే ప్రిన్సిపల్ ఇంకెంత నిజాయితీగా ఉండాలి, ఇంకెంత నీతితో బతకాలి. అయితే ఇవేవీ చేయలేదు RG Kar hospital principal Sandip Ghosh. అవేమీ చేయకపోగా ఆయన చేసిన ఆకృత్యాలు, చేసిన అవినీతి, పాల్పడిన నేరాలు, ఘోరాలు ఇవన్నీ తీస్తే అదో పెద్ద బాలశిక్ష అంతటి పెద్ద పుస్తకం అయ్యేలా కనిపిస్తోంది. కోల్కతాలో జరిగిన దారుణం గురించి ఇప్పటికే అందరికీ తెలుసు. ఆమెకు జరిగిన దారుణం సమాజంలో అందరూ తలదించుకునేలా చేసింది. అంతటి దారుణానికి పాల్పడిన వారందరికీ కఠిన శిక్షలు పడాలని దేశవ్యాప్తంగా అందరూ రోడ్లెక్కారు.
संघर्ष हमारा नारा है, संघर्ष हमारा नारा है।
వెస్ట్ బెంగాల్లో అయితే ఈ వ్యవహారం మొత్తం టీఎంసీ పార్టీ మెడకు చుట్టుకుని ఇప్పుడు ఊపిరాడకుండా చేస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఆమెను అత్యాచారం చేసిన వారు, దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు, ఈ చర్యను కప్పిపుచ్చాలని చూసిన ప్రభుత్వం, న్యాయం చేయాల్సిన స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి రోడ్డెక్కి న్యాయం చేయాలంటూ డ్రామాలు ఆడటం, ఇవన్నీ పక్కన పెడితే ఈ మొత్తం వ్యవహారంలో సైలెంట్ గా తప్పించుకుందామని చూసిన వ్యక్తి ఒకరున్నారు. ఆయనే RG Kar hospital principal Sandip Ghosh. ఈ సంఘటన జరిగాక ఈ ఒక్క ఘటన వెనకాలే ఆయన హస్తం ఉంది అనుకుంటే చాలా పొరపాటు. ఇందాక చెప్పాను కదా ఆయన నేరాలు ఘోరాలు చాలా పెద్దవి అని. ఆయన నేర చరిత్ర తీస్తే అదో పెద్ద బాల శిక్ష అంతటి పెద్ద పుస్తకం అవుతుందని. అయినా కూడా ఆయన చేసిన నేరాలు, పాల్పడిన ఘోరాల గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన చేసిన పాత నేరాలు అన్నీ కాసేపు పక్కన పెడితే ఒక్క ఈ రేప్ కేసులోనే Sandip Ghosh చేసిన తప్పుల గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ముందుగా ఈ కేసులో సివిక్ వాలంటీర్ సంజయ్ రాయ్ని నిందితుడిగా అరెస్ట్ చేశారు. కానీ ఇదొక్కడు చేసిన పనిలా లేదని, గ్యాంగ్ రేప్లా ఉందని తల్లిదండ్రులు, బాధితురాలి సన్నిహితులు ఆరోపించడంతో కేసును సిబిఐకి బదిలీ చేశారు. సిబిఐ రంగంలోకి దిగిన తర్వాత ఈ కేసులో భయంకరమైన నిజాలు వెలుగు చూస్తున్నాయి. ముఖ్యంగా Principal Sandip Ghosh గురించి విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ అడ్డాగా ఎన్నో దారుణాలు చేశాడు ఇతను. Principal Sandip Ghosh చీకటి కోణాలు తెలిసి అంతా షాక్ అవుతున్నారు. ముందుగా రేప్ జరిగింది అని తెలిసిన వెంటనే ప్రిన్సిపల్ స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏం చేయాలి?
పోలీసులకు సమాచారం ఇవ్వాలి, కుటుంబ సభ్యులకు తెలపాలి. అప్పటిదాకా ఘటన జరిగిన ప్రదేశాన్ని సెక్యూర్డ్గా ఉంచాలి. పోస్ట్ మార్టంకి బాడీని తీసుకెళ్లే వరకు ఆయనదే బాధ్యత. కానీ ఈ Sandip Ghosh పైన చెప్పుకున్న వాటిలో ఒక్కటి చేయలేదు. కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఇది సూసైడ్ అని చెప్పాడు. పోలీసులకు కూడా చాలా ఆలస్యంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటంలో సహకరించలేదు. ఏరియాను సెక్యూర్డ్ గా ఉంచలేదు. రెనోవేషన్ పేరుతో ఆ సంఘటన జరిగిన ప్రదేశాన్ని ప్రూఫ్స్ లేకుండా కొల్లగొట్టేలా చేశాడు. అసలు ఎప్పుడూ లేనిది ఆ సమయంలోనే రెనోవేషన్ వర్క్ ఏంటి? సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదనతో హాస్పిటల్ చేరుకుంటే మూడు గంటలు, ఒకటి కాదు రెండు కాదు మూడు గంటలు వారిని లోపలికి అనుమతించలేదు. ఒక్కసారి వారి పరిస్థితి ఊహించుకోండి. బిడ్డ చనిపోయింది, సూసైడ్ అంటున్నారు, కానీ ఆమెను చూడటానికి అనుమతించట్లేదు. పైగా ఏ సమాచారం ఇవ్వట్లేదు. ఎంతో మానసిక క్షోభకి గురి చేశాడు వాళ్లను ఈ సదరు ప్రిన్సిపల్. రేప్కి గురైన వ్యక్తి యొక్క పర్సనల్ వివరాలు ఎంతో గోప్యంగా ఉంచాలి. ఆ పేరు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు. ఈ దరిద్రుడు మాత్రం ఆ అమ్మాయి పేరు చెప్పడమే కాకుండా ఆ అమ్మాయి తల్లిదండ్రుల వివరాలు, పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం లీక్ చేసేశాడు. అలాంటి ఉచ్చం నీచం లేని వెధవ వీడు. ఆ తర్వాత రేప్ విషయం బయటపడింది. అప్పుడు ఈ వర్స్ట్ వెల్లో Sandip Ghosh ఏమన్నాడో తెలుసు కదా. అసలు ఆ అమ్మాయి ఆ సమయంలో ఫోర్త్ ఫ్లోర్కి ఎందుకు వెళ్ళాలి, కోరి కొని తెచ్చుకుంది రేప్ని అని మాట్లాడాడు. బుద్ధి జ్ఞానం ఉన్న ఏ వ్యక్తి అయినా మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? అందులోనూ ప్రిన్సిపల్ హోదాలో ఉన్న వ్యక్తి. రేప్ గురించి అంతటా వైరల్ అయింది. హాస్పిటల్ పై విమర్శలు వచ్చాయి, ప్రిన్సిపల్ను విమర్శిస్తున్నారు. అప్పుడు అధికారంలో ఉన్న టీఎంసీ రంగంలోకి దిగింది. ఆ సమయంలో బాధ్యత వహిస్తూ రాజీనామా చేస్తుంటే ఎంతో హుందాగా ఉండేది. పోనీ ప్రభుత్వం ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేస్తున్నా కూడా గౌరవంగా ఉండేది. RG Kar medical college నుండి సస్పెండ్ చేసినట్లు చేసి అంతకన్నా పెద్ద కాలేజ్ అయిన నేషనల్ కాలేజ్ కి ప్రిన్సిపల్ గా నియమించింది ప్రభుత్వం. అంత దారుణమైన సంఘటన జరిగి అంతలా విమర్శలు వస్తున్న సమయంలో కూడా టీఎంసీ గవర్నమెంట్ వ్యవహరించిన తీరు అందరికీ షాక్నిచ్చింది. Sandip Ghosh ను కొద్ది నిమిషాలు కూడా ప్రిన్సిపల్ పదవి లేకుండా చూడలేకపోయింది. అప్పుడు హైకోర్టు రంగంలోకి దిగి మొట్టికాయలు వేసి ఆ ట్రాన్స్ఫర్ ని ఆపింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా Sandip Ghosh వ్యవహారం మొత్తం తేలేదాకా వాడికి ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకూడదంటూ తీర్పునిచ్చింది. అంతలా సుప్రీంకోర్టు రియాక్ట్ అవ్వటానికి Sandip Ghosh గత వైభవం సామాన్యంగా లేకపోవటమే కారణం. RG Kar medical college ను డ్రగ్స్ అడ్డాగా చేసుకుని ఇష్టారీతిన రెచ్చిపోయాడు Sandip Ghosh. అతి పవిత్రమైన మెడికల్ కాలేజ్ ను బ్రోతల్ హౌస్ గా మార్చేశాడు. చెబుతుంటే వీడసలు మనిషేనా అనిపిస్తోంది. అసలు మృగంతో కూడా పోల్చి వాటి పరువు తీయబుద్ధి కావట్లేదు. రాక్షసుడు, పిశాచి ఇలాంటి కేటగిరీలో వేయాలి. ఎంత కాదనుకున్నా డైవర్ట్ అయిపోతున్నా. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. హాస్పిటల్లో ఏది జరిగినా దానికి అయ్యవారికి ముడుపులు చెల్లించుకోవాలి. అక్కడ జరిగేదాన్ని బట్టి కమిషన్ పర్సంటేజ్ ఫిక్స్ అవుతుంది. హాస్పిటల్ ఎక్విప్మెంట్ కొనాలంటే ఒక పర్సంటేజ్, ఏదైనా బాగు చేయించాలంటే ఒక పర్సంటేజ్, ఇలా ఉందన్నమాట.
వీడెంతటి నీచుడంటే స్టూడెంట్స్ ని కావాలని ఫెయిల్ చేసి వారి నుండి కమిషన్ తీసుకుని మళ్ళీ పాస్ చేయించడం కూడా చేశాడు. గవర్నమెంట్ స్టూడెంట్స్ ప్రాక్టీస్ కోసం శరీరాలను కొనుగోలు చేయడానికి ఫండ్స్ ఇస్తుంది. ప్రతి మెడికల్ కాలేజ్లో జరిగే తంతే ఇది. ఈ ఎదవ మాత్రం ఆ డబ్బులను కూడా నొక్కేసి హాస్పిటల్కి వచ్చిన శవాలపై విద్యార్థులకు ప్రాక్టీస్ చేయించేవాడు. ఇంకా నీచం ఏంటంటే అలా వచ్చిన బాడీ పార్ట్స్ ని మాయం చేసి బయట బ్లాక్ మార్కెట్లో దాన్ని అమ్ముకోవటం. దీనిపై ఎన్నో ఫిర్యాదులు వచ్చినా పట్టించుకునే నాథుడే లేడు. కాలేజీ హాస్టల్లో లిక్కర్ విక్రయాలను కూడా ప్రోత్సహించేవాడని, డ్రగ్స్, మనీ లాండరింగ్ వంటి వాటితో కూడా అతనికి సంబంధాలున్నట్లు ఆరోపణలున్నాయి. కొంతమంది స్టూడెంట్స్ ని గెస్ట్ హౌస్ కి రప్పించుకొని మద్యం, డ్రగ్స్ సరఫరా చేసేవాడని చెప్తున్నారు. మెడికల్ కాలేజ్ హాస్టల్ ని బ్రోతల్ హౌస్ గా మార్చి Sandip Ghosh చేసిన ఆకృత్యాలు అన్ని ఇన్ని కావు. ప్రిన్సిపల్ స్థానంలో ఉన్న వ్యక్తి కనీసం ఊహల్లో కూడా ఈ తప్పులు చేయకూడదు. కానీ వీడన్ని లైన్లు దాటేశాడు. ఈ కాలేజీలో ఉమెన్ ట్రాఫికింగ్ కూడా జరుగుతుందనే విమర్శలున్నాయి. దాని వెనుకున్నది కూడా మన ప్రభుత్వుడే. ఇక ఈ కాలేజ్ హాస్పిటల్లో రిక్రూట్మెంట్ అంతా తన కనుసన్నల్లోనే జరగాల్సిందే. స్వీపర్ నుండి హెడ్ డాక్టర్ దాకా తనకు గులామన్న వాళ్ళకే ఉద్యోగం. అంతా తన చెప్పు చేతుల్లో పెట్టుకొని బయట ప్రపంచానికి కాలేజ్లో ఏం జరుగుతుందో అన్నది తెలియకుండా చూసుకున్నాడు. పైగా అండగా టీఎంసీ ప్రభుత్వం ఉంది. నియంత లాంటి నాయకురాలు మమతా బెనర్జీ ఆశీస్సులున్నాయి. ఇక ఇష్టారాజ్యంగా చెలరేగిపోయాడు Sandip Ghosh. ఈ అక్రమాలన్నీ చేసి అన్యాయంగా సంపాదించింది మొత్తం కుటుంబాన్ని బాగు చేసుకోవటానికి అనుకుంటే అది మీ పొరపాటే. ఇలాంటి వాడికి భార్యగా ఎందుకొచ్చానా అని Sandip Ghosh భార్య బాధపడిన రోజంటూ లేదంటే అతిశయోక్తి కాదు. ఈ మాజీ ప్రిన్సిపల్ గురించి, అతని క్రూరత్వం గురించి తన ఇరుగు పొరుగు వారు బయట ప్రపంచానికి తెలియజేస్తున్నారు. Sandip Ghosh భార్య సిజేరియన్ ద్వారా బిడ్డకు జన్మనిచ్చింది. సిజేరియన్ అంటే ఎంత నొప్పి ఉంటుందో ఒక మహిళగా నాకు తెలుసు, డాక్టర్గా అతనికి ఇంకా ఎక్కువగా తెలుసుంటుంది. కానీ ఈ మూర్ఖుడు ఏం చేశాడో తెలుసా? ఇంటికొచ్చిన బాలింతపై దాడి చేయటమే కాకుండా కడుపుపై తన్నాడు. సర్జరీ జరిగి పద్నాలుగు రోజులే కావటంతో ఆమె కుట్లు తెంచుకున్నాయి. బంధువులు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి తిరిగి కుట్లు వేయించారని చెప్పుకొచ్చారు ఆ ప్రిన్సిపల్ నైబర్స్, నేను కాదు. ప్రతిరోజు భార్యని హింసిస్తూనే ఉండేవాడని ఇంకొందరు చెప్తున్నారు. ఇక్కడే తెలుస్తుంది ఆ డాక్టర్ సాబ్ ఎంత క్రూరుడో. ఇప్పుడు జరిగిన ఈ సంఘటన RG Kar medical కాలేజీలో మొదటిది కాదు. గతంలో ఇక్కడి డ్రగ్స్ గురించి తెలుసుకుని కంప్లైంట్ ఇస్తానని ఒక విద్యార్థి చెప్పటంతో తన నోట్లో గుడ్డలు కుక్కి ఫ్యాన్ కి ఉరివేయించి చంపించేశాడు. ఇప్పుడు జరిగిన ఈ సంఘటన RG Kar medical కాలేజీలో మొదటిది కాదు. గతంలో ఇక్కడి డ్రగ్స్ గురించి తెలుసుకుని కంప్లైంట్ ఇస్తానని ఒక విద్యార్థి చెప్పటంతో తన నోట్లో గుడ్డలు కుక్కి ఫ్యాన్ కి ఉరివేయించి చంపించేశాడు. అలాగే ఒక డాక్టర్ డీకంపోజ్డ్ బాడీ కూడా హాస్టల్లో దొరికింది. గతంలో మరో అమ్మాయి కూడా ఇలాగే వివాదాస్పద రీతిలో చనిపోయి కనిపించింది.
అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, ఎక్స్పోజర్ లేదు కాబట్టి ఈజీగా దాన్ని సూసైడ్గా కప్పిపుచ్చేశారు. ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ హాస్పిటల్ని అడ్డాగా చేసుకుని ఏం చేస్తున్నారా అని అనిపించక మానదు. అయితే ఎంతటి పాపాలు చేసేవాడికైనా ఎండ్ కార్డ్ ఖచ్చితంగా పడుతుంది. Sandip Ghosh నేర చరిత్రకు కూడా ఒక ఎండ్ కార్డు పడే సమయం వచ్చింది. Sandip Ghosh ఆకృత్యాలపై లోతుగా విచారణ చేయాలని ఒక సిట్ని ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. ఇక Sandip Ghosh ఆటలకు చెక్ పడినట్లే ఖచ్చితంగా తనకు శిక్ష పడుతుందని నేను నమ్ముతున్నాను. ఇలాంటి వాడిని అసలు ఊరికే వదిలిపెట్టకూడదు. సమాజానికి పట్టిన చీడ పురుగు వీడు. విద్యార్థులంటే మన దేశ భవిష్యత్తు. అలాంటిది వారితో ఎన్నో చండాలాలు చేశాడు Sandip Ghosh. ఇలాంటి వ్యక్తికి, ఇన్ని దారుణాలు చేసిన నీచుడికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు? నేనైతే ఇలాంటి తప్పులకి ఎన్ని కఠినమైన శిక్షలుంటాయో అవన్నీ కూడా వీడికి పడాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ శిక్షలు వీలైనంత త్వరగా అమలవ్వాలి. అప్పుడే న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది. దీంతో పాటే ఆ అభాగ్యురాలి జీవితాన్ని చిదిమేసిన క్రూర పిశాచాలు ఎవరెవరున్నారో వారందరూ కూడా చట్టం ముందుకు రావాలి, శిక్షలు పడాలి, ఆ అభాగ్యురాలి కుటుంబానికి న్యాయం జరగాలి.